48 గంటల్లోపే రైతుల ఖాతాల్లో ధాన్యం డబ్బులు. అవును, ఎంఎస్పికి అదనంగా సన్నాలకు క్వింటాకు 500 బోనస్. సన్నాల సాగుపై రైతులకు ఇచ్చిన మాట ప్రకారం వానాకాలం సీజన్ నుంచి ఎంఎస్పి కనీస మద్దతు ధరకు క్వింటాలు అదనంగా 500 రూపాయలు ఇస్తున్నట్లయితే చెప్పారు. ధాన్యం డబ్బుల్ని రైతుల ఖాతాలో 48 గంటల్లోనే జమ చేస్తామని చెప్పారు. అయితే మనం చూసుకున్నట్లయితే రైతుల దోపిడీకి అయితే గురి కావద్దని చెప్పేసి తెలియజేశారన్నమాట. రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేనట్లుగా రికార్డు స్థాయిలో 140 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. విస్తీర్ణంలో 58% సన్న రకాలు సాగయ్యాయి. ధాన్యం సేకరణలో తాలు, తరుగు, తేమ పేరుతో రైతులు మోసం చేసేవారిని సహించొద్దు. అవసరమైతే క్రిమినల్ కేసులు కూడా పెట్టాలి. రైతుల నుంచి వచ్చే ప్రతి ఫిర్యాదును బాధ్యతగా స్వీకరించాలని చెప్పేసి తెలియజేశారన్నమాట. దొడ్డు వడ్లకు డిమాండ్ అయితే లేదని చెప్పడం అయితే జరిగింది. అందుకే సన్న వడ్లు అయితే పండించాలని, సన్న వడ్లు పండించే వారికి 500 బోనస్ అయితే ఈ సీజన్ నుంచి ఇస్తున్నామని చెప్పేసి నేను తెలియజేశారు. సో ఏది ఏమైనా మొత్తం మీద 48 గంటల్లో రైతుల ఖాతాలకు డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.